హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ముందుగా అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ శుభాకాంక్షలు అండి. అలాగే ఈ వీడియోలో ఒక సీక్రెట్ అయితే ఉంది, స్టార్టింగ్లోనే చెప్పేస్తున్నాను. ఆ సీక్రెట్ ఏంటి అంటే, ఈ వీడియో ఈరోజు తీసింది కాదు, భోగి రోజు తీసింది కాదు, 3 ఇయర్స్ బ్యాక్ తీసింది. కరెక్ట్గా 3 ఇయర్స్ బ్యాక్ తీసింది, 2020లో. అంటే లాక్డౌన్ మనకి 2020 మార్చిలో పడింది కదా, జనవరి నెలలో 2020 జనవరి నెలలో వచ్చిన సంక్రాంతి సెలబ్రేషన్స్ అన్నమాట. అప్పుడు మనం ఛానల్ స్టార్ట్ చేసి కొత్త, సో అప్పటికి ఫుల్ హెల్తీగా చాలా బాగా ఉన్నాను అనమాట. సో ఆ వీడియో ఎందుకో కానీ డిలీట్ అయిపోయింది. సో కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల డిలీట్ అయిపోయింది. సరే, ఎలాగో అప్పుడు పాత వీడియో ఎవరు కొత్తగా ఎవరు చూడలేదు కదా, సరే అనేసి ఈ వీడియో ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ఇంకొకటి ఏంటి అంటే, నేను ఈ సంవత్సరం పండగ అనేది కొద్దిగా జరుపుకోవటం లేదు. ఎందుకంటే రెగ్యులర్గా లేడీస్కి వస్తుంది కదా ప్రాబ్లం వల్ల. సో నేను ఈ సెలబ్రేషన్స్లో పార్టిసిపేట్ చేయట్లేదు. లేదంటే ఎవ్రీ ఇయర్ కూడా నేను సింహాచలం టెంపుల్కి వెళ్ళి అక్కడ సంక్రాంతి సెలబ్రేషన్లో కంపల్సరీ పార్టిసిపేట్ చేస్తాను. బట్ లేడీస్ ప్రాబ్లం వస్తే అవన్నీ జరగవు కదా, సో అదే ప్రాబ్లం అనమాట. సో కానీ లక్కీగా మీ అందరికీ ఈ సెలబ్రేషన్స్లో పార్టిసిపేట్ చేశాను అనే తృప్తి నాకు కలగడానికి, మీ అందరికీ షేర్ చేసాను అనే ఆనందం కోసం ఈ వీడియో నాకు దొరికిందండి. అలా వెతుకుతా వెతుకుతా ఉంటే దొరికింది. సో అప్లోడ్ చేసేస్తున్నాను, చూడండి. ఇది విశాఖపట్నం వైజాగ్ సింహాచలం కొండ మీద ఎవ్రీ ఇయర్ కూడా ఇంతే అద్భుతంగా ఇంతే నిజమైన సంక్రాంతి సంబరాలు జరుగుతాయి అన్నమాట. నేను నిజమైన సంక్రాంతి సంబరాలు, అసలైన సంక్రాంతి సంబరాలు నా లైఫ్లో మొట్టమొదటిసారి చూసింది ఈ సింహాచలం టెంపుల్ మీదే. ఈ 2018, 2019 కూడా వెళ్ళాను. కాకపోతే అప్పటికి ఛానల్ అది స్టార్ట్ చేయలేదు. నా దగ్గర స్మార్ట్ ఫోన్ కూడా ఉందో లేదో కూడా గుర్తులేదు. సో అప్పుడు చూసేదాన్ని బాగా ఎంజాయ్ చేశాను. సరే, ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఈ వీడియోలన్నీ తీయటం మొదలెట్టాను అనమాట. ఫస్ట్ సంక్రాంతి పండుగ అంటే ఏంటి మనకి?
రైతుల పండగే. ఫస్ట్ ఆఫ్ ఆల్ రైతుల పండగ, పెద్దలకి బట్టలు పెట్టుకుంటాము కదా. సో అందుకనే ఇక్కడంతా కూడా ఆ అట్మాస్ఫియర్, బొమ్మల కొలువు ఇవన్నీ కూడా పెట్టారండి. రైతులకి తొలి పంట వస్తుంది కదా, చేతికి వస్తుంది కదా, అందుకనే కదా సంక్రాంతి సంబరాలు జరుపుతారు. సో అదే ఆ థీమే ఇక్కడ ఉన్నదనమాట. ఇక్కడ పెద్ద పెద్ద ఎద్దులు, ఎడ్ల బండ్లు చూసారా, డిఫరెంట్గా ఉన్నాయి. రెగ్యులర్గా ఉండే ఎద్దుల కంటే ఇక్కడ మనం వీడియోస్లో చూస్తున్న ఎద్దులు చాలా డిఫరెంట్గా ఉన్నాయి. అలాగే గోవులు కూడా ఉన్నాయి. అలాగే వ్యవసాయానికి ఉపయోగించే ట్రాక్టర్లు. అలాగే ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే అక్కడ కుండ తయారు చేస్తున్నారు. కుండలు మన్ను ఉంటుంది కదా, బంక మన్ను ఉంటుంది కదా, అది తీసుకొచ్చి కుండలు తయారు చేస్తున్నారు. మనం కూడా కావాలంటే చెయ్యొచ్చు. చెయ్యి పెట్టి నేను చెయ్యాలి అని అనుకుంటున్నానంటే అక్కడ ఒక పెద్ద ఆయన ఉన్నారు, ఆయన చేయిస్తున్నారనమాట. బట్ నేను చెయ్యది పెట్టలేదు, జస్ట్ ఆ కర్రతో సరదాగా తిప్పుతున్నానండి. ఎంత బాగుందో. ఇలాంటివన్నీ కూడా మనం పల్లెటూరులోనే కదా చూస్తాము. అలాగే ఇక్కడ కుండలోని పరమన్నం, పులగం ఇవన్నీ కూడా వండారండి చాలామంది. అంటే ఇవన్నీ తెల్లవారుజామునే మొదలు పెట్టేస్తారట ఇవన్నీ కూడానా. అక్కడ పాపం కొన్ని కుండలు అయితే పగిలిపోయినాయి కూడానా. సో ఇది కూడా బాగా అనిపించింది. ఇవన్నీ అంటే నేను పుట్టి పెరిగిందంతా కూడా సిటీలోనేనండి, వైజాగ్లోనే కదా. సో పల్లెటూరులో మనకెవరు తెలిసిన వాళ్ళు ఎవరు లేరు. సో అదంతా ఇక్కడ చూసేసరికి నాకైతే కొత్తగా అనిపించింది, చాలా చాలా కొత్తగా అనిపించింది. ఆ తర్వాత ఎవ్రీ ఇయర్ వెళ్తూ వస్తున్నాను. మధ్యలోనే లాక్డౌన్ పెట్టిన తర్వాత మనకి ఆఫ్ చేసేసారు కదా, అప్పుడు వెళ్ళలేదు. అలాగే ఈ సంవత్సరం వెళ్ళలేదు. అండ్ అలాగే ఇక్కడ కమ్మలిల్లు అంటారు కదా, కమ్మలతో వేస్తారు కదా కమ్మలిల్లు, లోపల కుండలు అవి పెట్టారు. ఇవన్నీ కూడా ఫోటోషూట్కి కూడా చాలా అందంగా ఉన్నాయి, చాలా చాలా అందంగా ఉన్నాయి ఫోటోషూట్కి. అప్పటికే ఇంకా టిక్ టాక్ నడుస్తూ ఉన్నది. అక్కడ అందరూ కొంతమంది టిక్ టాక్ వీడియోస్ కూడా చేస్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ గడ్డి మోపు పెద్దది వేశారండి. కానీ పిల్లలు దాన్ని లాగి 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 ఇలా చిన్నదిలా తయారు చేశారు. కొంచెం ఎత్తు మాత్రమే ఉంది. ఇది కూడా నాకు అందంగా కనిపించింది. అలాగే ఇక్కడ ఆవు, గోమాత, ఆవు దూడ. ఎంత మనం నార్మల్గా ఆవు దూడ బొమ్మలు ఇంట్లో పెట్టుకుంటే మంచిదంటారు కదా, అవన్నీ అక్కడ నిజంగా చూసేసరికి చాలా అందంగా ఉన్నాయి. రెండు కూడా తెల్లగా ఉన్నాయి కదా, చాలా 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 క్యూట్గా కనిపించినాయి. సో అవన్నీ కూడా చూస్తూ నేను చాలా ఎంజాయ్ చేశాను. మరి అక్కడ ఫోటోలు అయితే నార్మల్గా తీయట్లేదండి బాబోయ్, ఎంతమంది ఫొటోస్ కోసమే దగ్గరికి వెళ్తున్నారు. అఫ్కోర్స్ నేను కూడా ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాను, కానీ ఎంజాయ్ చేశా. నా వరకు నేను బాగా ఎంజాయ్ చేశా.
అలాగే ఇక్కడ కుండలు ఎన్ని పెట్టారో, ఇలాంటి కుండలు, కుండ మీద కుండ, కుండ మీద కుండ పెట్టారు. పూలతో డెకరేట్ చేస్తున్నారు. ఆవిడ వచ్చేసి నేను పట్టుకోగానే ఊగిపోయిందనమాట ఆ కుండ. ఆ రోజు ఊగిపోతుంటే అమ్మో భయం వేస్తుందంటే ఆవిడ అంటుంది, లేదమ్మా జాగ్రత్తగా పట్టుకో, పడిపోవట్లేదు అనేసి చెప్తుందనమాట. ఆవిడ కూడా ఫొటోస్ కోసమే వచ్చారు, నవ్వుతున్నారు. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా ముగ్గులండి. ముగ్గులు ఎంత బాగా వేశారోనండి, నిజంగా చాలా బాగా వేశారు. అసలు ఎలా వేశారా అనే ఒక ఐడియా కూడా రావట్లేదు. యాక్చువల్లీ ముగ్గుల పోటీ జరుగుద్దంట కొండ మీద. సో బాగా మంచి మంచి ప్రొఫెషనల్గా వేసే వాళ్ళందరూ కూడా వచ్చి వేస్తారట. మరి ఫస్ట్ ప్రైజ్ ఎవరికి వచ్చిందో తెలియదు కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా ముగ్గులు అద్భుతంగా అదరగొట్టేశారు. ఆ సంక్రాంతి థీమ్ వచ్చే విధంగా చేశారు కొంతమంది. ఇంకొంతమంది ఈ అమ్మవారి బొమ్మలు, సింహాద్రి అప్పన్న స్వామి ముఖం మధ్యలో వచ్చినట్టుగా వేశారు. చుట్టుపక్కల పూలతో డెకరేషన్ చేశారు. ఎంత అందంగా అంటే అంత అందంగా ఉంది. అబ్బా ఆవు బొమ్మలు చూసారా. ఈ ముగ్గు అయితే నాకు అన్నిటికన్నా నచ్చింది, అందుకే ముగ్గు దగ్గర ఆగి ఇక్కడ ఫోటో తీసుకున్నాను. చూసారా మధ్యలో అమ్మవారి ఫోటో ఉన్నది, బొమ్మ వేశారు, ముగ్గు వేశారు. అది నాకు నచ్చి అక్కడ ఆగి వీడియో తీసుకున్నాను. కలర్ కాంబినేషన్స్ కూడా అద్దరిపోయినాయి. ఏమండి వీడియో 3 ఇయర్స్ బ్యాక్ది కదా. 3 ఇయర్స్ బ్యాక్ ఉన్న నేను ఇప్పటికీ ఉన్న నేను చాలా చాలా డిఫరెన్సెస్ వచ్చాయి అని నాకు అనిపించింది. ఫేస్లో కానీ, మొత్తం నా నడకలో కానీ అన్నిట్లో కూడా చాలా చాలా డిఫరెన్సెస్ వచ్చాయని నాకైతే అనిపించింది. అలాగే మనకి రెగ్యులర్గా సంక్రాంతి సమయంలో మనకి బాగా కనిపించే మనుషులు ఎవరు, వ్యక్తులు ఎవరు అంటే ఈ హరిదాసులు, కోయదొరలు, గంగిరెద్దుల వాళ్ళు. ఇక్కడ కోయదొరలండి వీళ్ళు. వీళ్ళ మాట తీరుందండి, అబ్బబ్బబ్బా భలేగుందండి, అద్దరిపోయింది. కొన్ని మాటలైతే అర్థం కాలేదు కానీ చాలా బాగున్నాయి ఆ మాటలు. పాజిటివ్ వైబ్స్ తీసుకొచ్చాయి అన్నమాట. అంత డిఫరెంట్గా బ్లెస్ చేస్తారనమాట. అంటే పంతులు గారు మనకు వేరే విధంగా బ్లెస్ చేస్తారు, హరిదాసు గారు వేరే విధంగా బ్లెస్ చేస్తారు, వీళ్ళు వేరే విధంగా బ్లెస్ చేశారు. నిజంగా మంచి థ్రిల్లింగ్ వచ్చింది నాకైతే మాత్రం. వాళ్ళు బ్లెస్ చేస్తుంటే పాజిటివ్ వైబ్స్ విపరీతంగా వచ్చినాయి. అలాగే బొమ్మల కొలువు కంపల్సరీ బొమ్మలకి దసరాకి సంక్రాంతి పండక్కి బొమ్మల కొలువు పెడతారు కదా, ఇక్కడ కూడా పెట్టారు. ఈ బొమ్మల కొలువు ఏ విధంగా పెట్టారంటే టోటల్గా సింహాచలం అంతా కూడా పెట్టారు. సింహాచలం ఎక్కడెక్కడ ఏ పార్టుల్లో ఉన్నది అనేది ఒక మినీచర్ లాగా, మినీచర్ కొండ సింహాచలం, మినీచర్ సింహాచలం టెంపుల్ లాగా అక్కడ డెకరేట్ చేశారు. బట్ దూరంగా ఉందండి. సో దూరంగా ఉండడం వల్ల నాకు కొంచెం షూటింగ్ తక్కువ, షూట్ చేయడానికి ఇబ్బంది పడ్డాను. ఇంకొకటి ఏంటంటే జనాలు మీద పడిపోతున్నారు. సో ఇలాగా అలా అది పైన ఉన్నది సింహాచలం కొండ థీము, కిందనున్నదంతా కూడా ఈ బొమ్మల కొలువులాగా అనమాట.
చేశారు. ఇదంతా కూడా ఇప్పుడు మీరు చూస్తుందంతా కూడా కిందన బొమ్మల కొలువు, ఓన్లీ టెంపుల్ గురించి కాదు. ఆ పై స్టెప్ ఇది సింహాచలం టెంపుల్. అలాగే ఇక్కడ వచ్చేసి కోలాటం జరుగుతోందండి. అమ్మాయిలందరూ కూడా. లాస్ట్ టైం టెక్నికల్ ఇష్యూ వచ్చింది అన్నాను కదా, ఇగో ఇక్కడే వచ్చి దానివల్ల డిలీట్ చేయవలసి వచ్చింది వీడియో. బట్ ఇప్పుడు అది ఇష్యూ లేకుండా జాగ్రత్తగా అప్లోడ్ చేస్తున్నాను. పిల్లలండి, ఆడపిల్లలు కానీ పెద్దవాళ్ళు, నాకన్నా చిన్న పిల్లలు కానీ నాకన్నా పెద్దవాళ్ళు కానీ ఎంతో చక్కగా కోలాటం చేస్తున్నారు. ఆ ఎనర్జీ లెవెల్స్ అద్దరిపోయాయి. ఖచ్చితంగా అండి, ఎవరైనా వైజాగ్లో ఉంటే పండగ టైంలో శుభ్రంగా భోగి రోజు వెళ్ళండి. అంటే పండగ కొంతమంది భోగి చేసుకుంటారు, పెద్దలకు బట్టలు పెట్టుకునే ప్రాసెస్. కొంతమంది భోగి రోజు చేసుకుంటారు, కొంతమంది సంక్రాంతి రోజు, కొంతమంది కనుమ రోజు చేసుకుంటారు కదా. సో ఏ రోజు చేసుకుంటున్నామో ఆ రోజు వదిలేస్తే ఆ 3 రోజుల్లో ఏదో ఒక రోజు వెళ్ళండి. ముఖ్యంగా భోగి రోజు వెళ్ళండి, అద్దరిపోతాయి సంబరాలు నిజంగా. ఒకలాంటి మంచి పాజిటివ్ ఎనర్జీ రావడమే కాదు, మనకు కూడా మంచి ఊపు వస్తుంది అనమాట. సో చక్కగా అందరూ ఒకే రకమైన చీరలు కట్టుకొని కోలాటం అది ఆడుతూ ఉన్నారు. నేను ఎప్పటికైనా ఇందులో పార్టిసిపేట్ చేస్తానండి. ఈసారి మంచిగా ప్లాన్ చేసుకొని ఇలాంటి కోలాటాల్లోని వాటిల్లోని, అంటే ఇప్పుడు కొద్దిగా ఈ పిల్లలతోటి, పిల్లల ఎగ్జామ్స్, చదువులు, ఇంటర్ ఇవన్నీ చదువుతున్నారు కదా, కొద్దిగా వీళ్ళతో ఉండవలసిన సమయం కదా, అందుకే ఇలాంటి కల్చరల్ ప్రోగ్రామ్స్ మీద దృష్టి పెట్టట్లేదు. కానీ ఎప్పటికైనా సరే భగవంతుడి దయ వల్ల, అమ్మవారి దయ వల్ల, స్వామి దయ వల్ల ఇలాంటి వాటిల్లో ఇక్కడనే కాదు, సింహాచలంలోనే కాదు, ఎక్కడైనా సరే పార్టిసిపేట్ చేస్తానండి ఖచ్చితంగా. ఇంకా అక్కడ కోలాటం ఆడుతూ ఉంటే లక్కీగా మెయిన్ డోర్ దగ్గర ఎవరో విఐపి వచ్చారని ఓపెన్ చేశారు గేట్, మెయిన్ గేటు. సో అప్పట్లో మాకు సింహాచలం ప్రధాన అర్చకుల వారు ఉన్నారు కదా, నరసింహాచార్యుల వారు, వాళ్ళు నాకు తెలీదు, ఇప్పుడంటే తెలుసు, సో ఈజీగా వెళ్ళిపోవచ్చు. బట్ అప్పుడు నాకు తెలియదు, అయినా కూడా నాకు అక్కడ ఎవరు విఐపి వస్తే వాళ్ళతో పాటు మమ్మల్ని కూడా పంపించేశారు. సో దర్శనం అది చేసుకున్న తర్వాత అనమాట ఇది. అందుకే జుట్టు అదే జనాల మధ్య అది ఇది అయిపోయి ఉన్నది. సో స్వామివారికి అక్కడ కొంచెం తులసిమాలలు సమర్పించి అక్కడ ఉన్న తులసిమాలలు కొంచెం నేను నాతో పాటు తెచ్చుకున్నాను అనమాట. అలాగే లాస్ట్లో వెళ్ళిపోయే ముందండి ఈ హరిదాస్ గారు నాకు కనిపించారు. స్టార్టింగ్లో ఒక హరిదాస్ కనిపించారు. ఆయన నిజమైన హరిదాసో కాదో నాకు తెలియదు, కానీ ఈయన మాత్రం కొన్ని సంవత్సరాలు బట్టి ఇలాంటి ఈ హరిదాసు అనే ఈ సంక్రాంతి పండుగలో ఖచ్చితంగా హరిదాస్ అండి అది, ఇతను కొన్ని సంవత్సరాలు బట్టి చేస్తున్నారంట. సో ఇతని బ్లెస్సింగ్స్ కూడా నాకు చాలా చాలా పాజిటివ్గా అనిపించాయి. ప్రతి సంవత్సరం కూడా వెళ్ళి వెతుకుతూ ఉంటానండి ఇతన్ని. ఆ సంవత్సరమే కనిపించారు, ఇంక ఈ సంవత్సరం వెళ్ళటం లేదు. బట్ ఎప్పటికైనా ఈయన కనిపిస్తారని ఆశిస్తున్నాను. మళ్ళీ ఇంకొకసారి ఈయన దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకోవాలని ఉన్నది. అలాగే మా వారికి కూడా బ్లెస్ చేయమని చెప్పాను, ఆయనకు కూడా బ్లెస్ చేశారండి ఆయన.
అండ్ అలాగే గంగిరెద్దుల వారు. ఇక్కడ ఈ గంగిరెద్దు ఉన్నదండి, ఎంత పెద్దది ఉన్నదో వీడియోలో ఎలా కనిపిస్తుందో ఏమో తెలియదు కానీ నేను ఏదో అడుగుతూ ఉంటుంటే అన్నిటికీ తల ఊపుతుంది అన్నట్టుగా అక్కడ వాళ్ళు అంటే వాళ్ళ మాట వింటుంది కదా, ఎంత చక్కగా ఇలాగ డ్యాన్స్ చేయటం, తల ఊపడం ఇవన్నీ కూడా నాకు బాగా నచ్చినాయి. ఇంకా దర్శనం అయిపోయి వచ్చిన తర్వాత ఇంకా కొంచెం కొంచెం అక్కడ చూడటం మర్చిపోయాను అనమాట. అంటే అనుకోకుండా దర్శనం జరిగింది కదా, విఐపి ఎవరో వస్తే వాళ్ళతో పాటు వెళ్ళిపోయాం కదా. సో మిగతావన్నీ నెక్స్ట్ చూశాను అనమాట ఈ ఎంట్రన్స్ దగ్గర. అందులో ఒకటి ఈ పూలదండలు ఇలాగ వరుసగా నీట్గా సర్దారు కదా, ఇది కూడా నాకు భలే నచ్చిందండి. చాలా టైం ఇక్కడ స్పెండ్ చేశాను, ఎందుకంటే పువ్వుల నుంచి వస్తుంది కదా మంచి సువాసన. సో అది నాకు బాగా విపరీతంగా నచ్చేసింది. సో ఇలాగ చెప్పాను కదా, కుండలు ఎక్కడ పడితే ఇక్కడ ఇలా 1 by 1 1 by 1 పెట్టారని. ఇది కూడా చాలా బాగుంది. జనాలు కూడా బాగా కోఆపరేట్ చేస్తున్నారు, ఎక్కడ ఏ మిస్టేక్ జరగకుండా, అంటే ఏవి పాడు చేయకుండా కుండల్ని అన్నిటినీ జాగ్రత్తగా హ్యాండిల్ చేస్తూ వాటి మీద పడిపోకుండా చాలా జాగ్రత్తగా జనాలు కూడా ఉన్నారండి. సో టోటల్గా ఇదండి ఈ సంక్రాంతి సెలబ్రేషన్స్ వైజాగ్ సింహాచలం టెంపుల్లో. అప్పట్లో సింహాచలం టెంపుల్లో జరిగింది, బట్ ఈ సంవత్సరం చాలా చోట్ల మనకి ఏయూ గ్రౌండ్స్లో కూడా సంక్రాంతి సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. వీలైతే నేను అక్కడికి కూడా వెళ్తాను, కొద్దిగా ఈ లేడీస్ ప్రాబ్లం తగ్గిపోగానే ఉంటే చూపిస్తాను, షూట్ చేస్తానండి ఖచ్చితంగా. సో ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ చేస్తున్నారు, హోటల్స్లో చేస్తున్నారు, ఇలాంటి గ్రౌండ్స్లో చేస్తున్నారు, అందరూ అన్నిటికీ తెలియాలి అనేసి. సో ఇది నాకు బాగా నచ్చింది. ఆ వీడియోలు కూడా వీలైతే పోస్ట్ చేస్తాను. అండ్ ఇక్కడ మళ్ళీ మిగిలిన చూడలేని ముగ్గులన్నీ చూసుకుంటూ వస్తున్నాం. మనకు ఎలాగా వేసే అవకాశం భగవంతుడు ఎప్పుడు ఇస్తాడో తెలియదు. అంటే ఫ్లాట్స్లో ఉన్నోళ్ళకి ఇలాంటి పెద్ద పెద్ద ముగ్గులు వేసుకునే అవకాశం ఉండదు కదా. సో చూసే అవకాశం ఇచ్చాడు, ఇంకెప్పుడైనా ముగ్గులు వేసే అవకాశం ఇస్తే ఖచ్చితంగా వేస్తాను. నాకైతే మాత్రం అక్కడి నుంచి రావాలని అనిపించలేదు. నాకే కాదు, అక్కడ ఎవ్వరు వెళ్ళినా సరే రావాలని అనిపించదండి. ప్రతిసారి కూడా ఎప్పుడు అందరం అన్ని చోట్ల ఎక్కడెక్కడికో తిరుగుతాం. ఒక్కసారి సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ పండగ, ఈ వాతావరణం లైఫ్లో అనుభవించాలండి. సంవత్సరానికి ఒకసారైనా ఈ ఆనందాన్ని తీసుకోవాలి, మన మనసుకు తీసుకోవాలి. అలా తీసుకుంటే ఎక్కడ లేని పాజిటివ్ వైబ్స్, ఒకలాంటి డెవోషనల్ ఫీలింగ్ ఖచ్చితంగా వస్తుంది. మన సంస్కృతి సాంప్రదాయాల పట్ల ఒక అవగాహన ఉంటుంది, వాటి మీద రెస్పెక్ట్ పెరుగుతుంది, గౌరవం వచ్చి వాటిని కూడా మనం ఆచరించడానికి ట్రై చేస్తూ ఉంటాము. అండ్ ఇక్కడ నా పాటలు చూస్తున్నారా, ఇటు పక్క ఒక ఎద్దు, ఇటు పక్క ఒక ఎద్దు, మధ్యలో కూర్చొని నాకు ఫోటో కావాలి. నాకు చాలా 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 భయం ఇవంటే, అంటే ఎప్పుడూ చూసింది లేదు. అలాంటి దగ్గర పెట్టుకొని వీడియో తీసుకోవాలి, ఫోటో తీసుకోవాలంటే నాది ఎలా ఉంటుందండి. నేను చిన్న ఆవు పిల్లని చూసినా నేను భయపడతా ఉంటాను. అలాంటి ఇలాంటి ఎద్దుల మధ్య ఫోటో తీసుకోవాలంటే ఎలా ఉంటుంది నా పరిస్థితి. అయినా కూడా తీసుకున్నానండి.
నేను ట్రాక్టర్ ఎక్కింది కూడా ఇక్కడే మొదటిసారి. ట్రాక్టర్ ఇప్పటి వరకు ఎక్కలేదు. అసలు ఎలా ఉంటాయంటే సినిమాల్లో చూడడం తప్పితే దగ్గరగా వెళ్ళి చూసింది లేదండి. నిజంగా చెప్తున్నా, ఇప్పటికొచ్చి దగ్గరగా వెళ్ళి చూసింది లేదు. ఈ సంక్రాంతి సంబరాల పుణ్యమా అని ఇలాగ దగ్గర నుంచి ఇలా చూశాను. ఇది కూడా నాకు ఆశ తీరిపోయింది. అబ్బా భలే థ్రిల్లింగ్గా అనిపించింది. అన్నీ కొత్త కొత్తగా చేయడం కదా, అప్పుడు చూడడం కదా, చాలా థ్రిల్లింగ్గా ఒకలాంటి, అంటే ఇది కదా మన సంస్కృతి సాంప్రదాయం. చిన్నప్పటి నుంచి ఇవేమీ తెలియదండి, పల్లెటూరు గురించి వ్యవసాయం గురించి ఏమీ తెలియదు. ఇలా మొదటిసారి ఇవన్నీ తెలుసుకుంటుంటే చూస్తూ ఉంటుంటే ఇందులో కూడా మంచి ఆనందం ఉంటుంది అని చూసిన తర్వాతే నాకు అర్థమయ్యింది. ఇంక ఇక్కడ మళ్ళీ ఇంకో వీడియో, ఇందాకలో ఒక వీడియో తీసుకున్నాను సరిపోదా, ఇక్కడ కూడా ఏదో ట్రై చేసేద్దామని చేశాను. నేను గడ్డి పెడుతున్నాను ఆ ఎద్దుకి. ఏమండి ఇప్పుడంటే ట్రాక్టర్లు వచ్చేసాయి కానీ పూర్వకాలంలోని ఈ ఎద్దుల మీదే కదండి వ్యవసాయం చేసేవారు. ఎంత కష్టమండి వాటికి. వాటి కోసం మన కోసం భగవంతుడు ఎన్ని సృష్టించాడో అని అనిపించిందండి. మనం బ్రతకడం కోసం మన చుట్టూ ఎన్ని విషయాలను సృష్టించాడా భగవంతుడు అని అనిపించింది అవన్నీ చూస్తున్నప్పుడు. సో అదండి ఇవాళ వీడియో. వీడియో చివరి వరకు వచ్చేసింది. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి.